తనూజ ఆయేషా మధ్యన నామినేషన్స్ అయినప్పుడు డిస్కషన్స్ అండి. తనూజ వేరే లెవెల్లో చాలా బాగా మాట్లాడుతుంది. కానీ చాలా వరకు ఎందుకునో ఎపిసోడ్లో కట్ చేసేసారు. మరి ఆయేషాకి వాల్యూ పెంచుదామని చెప్పి అనుకున్నారో మరేమో తెలియదు, కానీ దీంట్లో మాత్రం తనూజ గారు కరెక్ట్ పాయింట్ చాలా బాగా ఫస్ట్ వీక్లో మనం చూసిన తనూజాని మనం ఈ వీక్లో మనం చూసామా అన్న ఫీలింగ్ వచ్చింది. లైవ్ చూసిన వాళ్ళకి చాలా బాగా అర్థమవుతుంది. అసలు ఏమైంది డిస్కషన్ అంతా నేను క్లియర్గా క్లారిటీగా చెప్తాను. తర్వాత రాము నామినేషన్స్కి వచ్చినప్పుడు చాలా ఎలర్ట్గా చాలా ఇదిగా ఉంటాడు, చాలా చేంజెస్ ఉన్నాయి. తను మాట్లాడిన తీరు కూడా బాగానే ఉంది. భరణి గారు అంత ఫైర్ అవ్వడానికి కారణాలు ఏంటి, తర్వాత అంత అవసరమా, మీకేమనిపిస్తుందో చెప్పండి. మళ్ళీ నాకు ఒకటి ఏంటంటే తనూజ గారు మాధురి గారిని మళ్ళీ అమ్మా అనుకోని వెళ్ళడం మీలో ఎంతమందికి అనిపించింది? ఒరే రిలేషన్స్ వద్దురా బాబు అన్నప్పుడు మళ్ళీ ఎందుకు అని చెప్పేసి నాకు అనిపిస్తున్నది. ఈ అన్నిటి గురించి క్లియర్గా క్లారిటీగా చక్కగా మాట్లాడుకుందాం. మరి ఇంత చక్కగా మాట్లాడుకునే ముందు మంచి బాండింగ్ అనేది ఉండాలి కదా మాకు మీకు మధ్యన. అందుకనే మీరు లైక్ చేసి వీడియో మొత్తం చూడండి. ఈ లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. అందుకని చెప్పేసి తర్వాత సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ బిగ్ బాస్ అయ్యేసరికి 10,000 సబ్స్క్రైబర్స్ అన్న ఉండాలని నా యొక్క కోరిక. ఎక్కువ లక్షల్లో కోరుకోవట్లేదని జస్ట్ 10,000 మాత్రమే అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి వీడియో మొత్తం చూడండి. ఒకవేళ వీలైతే మీకు హైప్ బటన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడు రీచ్ పెరుగుతుంది అంతేనండి. దానివల్ల మాకేమి అంటే డబ్బులు వచ్చేస్తాయని అనుకుంటారేమో, అలాగేం కాదు. హైప్ వల్ల వీడియోకి రీచ్ పెరుగుతుంది, నలుగురు చూస్తారు అంతే, అంతకంటే ఇంకేం లేదు. ఓకేనండి, ఇప్పుడు వెళ్దాము. ఫస్ట్ ఏంటంటే రాము ఎవరెవరికి వేస్తారు? ritu కి డెమోకి వేస్తారు కదా, అది ముందు జరిగిపోయింది. తర్వాత ఏం చేస్తుందంటే ఎవరు రమ్య వెళ్ళి చెప్తుంది ఏంటంటే డెమోకి, నువ్వు నీ ఆటని అంటే నీకు బుర్ర తక్కువ, నీకు బుర్ర లేదని అంటుంది కదా, ఇక్కడికి వచ్చి ఏమని ఉంటుందంటే నువ్వు మైండ్ పెట్టి ఆలోచించటం లేదు, ఆ అమ్మాయి ఆట తీరు బాగానే ఉంది, ప్లే అది బాగానే చేస్తుంది అంతా అని, నువ్వేమో సరిగ్గా చేయటం లేదు, నువ్వు తల అనేది మైండ్ అనేది ఉపయోగించటం లేదు, అందుకని మైండ్ ఉపయోగించి నువ్వు ఆడు అని చెప్పేసి చక్కగా చెప్తుందన్నమాట. దీనికి ఇంతదా చెప్పిన మనిషి మరి kalyan తనూజ గురించి ఎందుకు అంత బ్యాడ్గా వెనకాతలు మాట్లాడడం, వీళ్ళిద్దరి రిలేషన్ గురించి, అది అంటే వీళ్ళు మంచి పొజిషన్లో ఉన్నారు, బయట చూసింది కదా తనూజ ఫస్ట్ ప్లేస్లో, kalyan సెకండ్లో ఉన్నాడు, అచ్చా వీళ్ళిద్దరితో రైవలరీ పెట్టుకుంటే మనం కూడా ముందుకు రావచ్చు అని అనుకుంటుందో ఏమో మరి తెలియదు రమ్య. మీరు ఒకటి చెప్పండి, వైల్డ్ కార్డ్స్లోని ఆడవాళ్ళు బాగానే ఉన్నారు, ఏదో ఒక స్ట్రాటజీతో ఏదో ఒక విధంగా అప్లై చేద్దాం, ఏదో ఒక విధంగా ముందుకు వెళ్దామని చెప్పి అనుకుంటున్నారు. కానీ బాయ్స్ ఎక్కడా కనిపించడం లేదు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే హాయిగా డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటున్నారు, తింటున్నారు, వీళ్ళ గొడవలు హాయిగా చక్కగా వినోదం చూసినట్టు ఆనందంగా ఉంటున్నారు తప్ప అంతకంటే ఎక్కువ అనిపించటం లేదు నాకైతే. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. తర్వాత నిఖిల్ చాలా బాగా ఆడుతున్నాడు, పట్టుకోవడం గౌరవ్ కూడా అని, అంటే బాల్ పట్టుకోవడంలో వీళ్ళే ముందు చేయాలనిపిస్తున్నది.
తర్వాత నెక్స్ట్ మళ్ళీ బాల్ అనేది వస్తుంది. బాల్ వచ్చినప్పుడు ఫస్ట్ మనకు పట్టుకుంది ఎవరు పట్టుకుంటాడు? నిఖిల్ గౌరవ్ పట్టుకుంటాడు. పట్టుకుని అటు ఇటు అటు తిప్పేసరికి మాధురి గారి చేతిలోకి ఇచ్చేస్తారు. వాళ్ళు అనుకున్న ప్రకారం డీల్ ప్రకారం మాధురి గారికి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మాధురి గారు ఎవరికి ఇస్తారు అని అంటే రాముకి ఇస్తారు. మాధురి గారు సారీ రాము కాదు రీతుకి ఇస్తారు. మాధురి గారు ఏంటంటే రీతుకి ఇస్తారు. ఎందుకంటే ritu ఎవరికి వేస్తుంది మనకు తెలిసింది, భరణి గారు కావాలి ఇవిడికి, భరణి గారికి వేస్తుంది. తర్వాత దివ్య. మాధురికి ఎవరితో రైవలరీ? దివ్యతో కనుక దివ్యకు వేస్తామని ముందుగానే అడుగుతారు, తిను వేస్తానంటుంది. కానీ దివ్యకు వేసిన రీజన్స్ చూస్తే చాలా ఇదిగా అనిపిస్తుంది. ఫస్ట్ భరణి గారికి వేస్తుంది. భరణి గారు ఏమంటుందంటే మీరు హెల్ప్ చేస్తాన్నారు, నాకు హెల్ప్ చేయలేదని అంటుంది. హెల్ప్ చేస్తానన్నారు, హెల్ప్ చేయలేదంటే ఆయన ఏమన్నాడంటే సిచ్యువేషన్ రావాలి కదమ్మా, అప్పుడే కదా నేను హెల్ప్ చేస్తాను. ఈ రోజు నేను హెల్ప్ చేస్తానంటే మరుసటి రోజు సిచ్యువేషన్ రాకపోతే నేను ఎలా చేస్తాను? తర్వాత ఏంటి అక్కడ ఉన్న ప్రిఫరెన్సెస్ కూడా చూసుకోవాలి కదా ఆయన. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎవరికి ఇవ్వాలి? ఇప్పుడు ఎవరైనా వచ్చి హెల్ప్ చేస్తామని అంటే చేస్తానండి వీలుని బట్టే అని అంటాము. అప్పుడు నీకు హెల్ప్ చేసే ముందే నాకు మంచి ఇంపార్టెంట్ పర్సన్కి నేను హెల్ప్ చేయాలనుకున్నప్పుడు అతనికే కదా నేను చేస్తుంది హెల్ప్ అనేది, నీకు ఎలా చేస్తాను? అదే నా సిచ్యువేషన్ ప్రకారం నేను చేస్తానని ఇప్పటికీ నేను చేస్తానని అంటున్నాను నీకు అని చెప్తానంటే, లేదు నాకు చేయలేదు, కెప్టెన్ తీసేసే టాస్క్లో నన్ను తీసేశారంటే, అవును అక్కడ రాము ఉన్నాడు అంటే రాముకి నేను ఆల్రెడీ మాట ఇచ్చాను. రాము తనకి అంటే డే 1 నుంచి రాముతో నాకు మంచి బాండింగ్ ఉన్నది, నీతో ఇప్పుడిప్పుడు ఏర్పడిన బాండింగ్, ఫస్ట్ నుంచి ఏర్పడిన బాండింగ్కి ఇస్తాను నేను, ఇప్పుడిప్పుడు దానికి నీకు ఎందుకు ఇస్తాను? అందుకే రాము అక్కడ ఉన్నాడు కనుక రాముకి నేను ఇస్తాను, అందుకు రాముకి నేను ఇచ్చాను అంతే. తర్వాత నీకు కూడా చేస్తాను అదేనంటే లేదు మీరు మాట ఇచ్చారు, మాట తప్పారు, మీరు బాండింగ్స్ అంటారు అది ఇది అని ritu చాలా ఇదిగా మాట్లాడింది భరణి గారు. భరణి గారు కూడా మాట్లాడారు, నేను చేస్తాను హెల్ప్, అంతేగాని ఇప్పుడు చెయ్యు అప్పుడు చేయనంటే నేను చెయ్యలేను, నా ప్రిఫరెన్సెస్ నాకు ఉంటాయి అని చెప్పేసి ఇప్పటికి కూడా ఆయన చేస్తానని చెప్పేసి ఈ విధంగా వాదన అయితే జరుగుతుందన్నమాట. ritu ఆ విధంగా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదని అనిపిస్తుంది. ఇప్పుడు నాకు చెయ్యను మేడం, నాకు చేసాను నువ్వు హెల్ప్ అని అంటే అవ్వదు. తర్వాత ఏంటంటే దీంట్లో కూడా బెడ్ టాస్క్లో కూడా తీసేస్తారు కదా రీతుని, అక్కడ కూడా చేయలేదు అది ఇది అంటే అక్కడ తన ప్రిఫరెన్స్ ఎవరు భరణి గారికి? తనూజ. అందుకని తనూజాకి ఇస్తాను, తర్వాత రీతుకి, అంతే కదా. ఫస్ట్ తనూజాని చూసుకుంటాను, తనకి మాట ఇచ్చాను కనుక తర్వాత నీకు చూస్తాను. అక్కడ తనూజ ఉంది, అక్కడ దివ్య ఉన్నది, ఎంతమంది ఉన్నారు ఆయనకి, తర్వాత రీతుకు చేద్దామని చెప్పి ఆయన ఆ విధంగా మాట్లాడడంలో నాకైతే తప్పు లేదనిపిస్తుంది. ritu ఆ విధంగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని ఆ రీజన్స్తో వేయడం నాకు ఎందుకో కరెక్ట్ కాదనిపించింది. నెక్స్ట్ ఎవరికి వేస్తుందంటే దివ్య. దివ్యాకి వేసిన రీజన్ చూస్తే నిజంగా ప్రతి ఒక్కళ్ళు నవ్వుతారేమో. నువ్వు దోశ లేటుగా చేసి ఇచ్చావు, అందువలన నా పొట్ట స్టమక్ అయిపోయి నాకు నీరసం వచ్చేసి నాకు ఏదేదో అయిపోయింది, అదంతా నా హెల్త్ అంతలాగా ఇదవ్వడానికి కారణం నువ్వే. అసలు నువ్వు కిచెన్ మానిటర్ అయినప్పుడు నువ్వన్నీ చూసుకోవాలి కదా, ఎప్పుడు ఏది కరెక్ట్ అవుతుందో ఏంటవుతుందో అది ఇది అని చెప్పేసి, తర్వాత నువ్వేమో సామాన్ అవి తెచ్చి ముందు పెట్టాలి, నువ్వు పెట్టలేదు, అది నీ ఫాల్ట్ అంటే దివ్య అంటుంది. ఓకే అయిపోయింది కదా నీకు చెప్పండి, చాలా ఓపికగానే వింటుంది. దివ్య అంటుంది ఓకే అవన్నీ తెచ్చి పెట్టాల్సింది నేనే, నేను పెట్టలేదు, నా మిస్టేకే, నేను ఒప్పుకుంటాను. కానీ దోశ లేటుగా వచ్చింది వలన నీ యొక్క స్టమక్ అప్సెట్ అయిపోయింది అని అనడానికి కారణం లేదు. అక్కడ ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఫ్రూట్స్ డిస్ట్రిబ్యూట్ చేశాను కదా, నాకు అందలేదు, నువ్వు నాకు ఇవ్వలేదని అంటుంది. ఇవ్వలేదంటే ఇలా అడగచ్చు కదా, నా ఫుడ్ లేట్ అవుతుంది, నాకు ఫ్రూట్ ఇవ్వని చెప్తే ఇవ్వదా తను? లేదా అక్కడ ఫ్రూట్ అది కాకుండా ఇంకా చాలా ఉంటాయి, ఏదో ఒకటి తినచ్చు. నాకు కావాలంటే ఇలా అడగచ్చు, ఇక్కడ టిఫిన్ లేట్ అవుతున్నది కనుక నాకు ఏదైనా ఇవ్వు, నాకు ఆకలి వస్తుంది, నా షేర్లో వచ్చింది అంటే ఇస్తారు అందరూని. టీ ఆల్రెడీ చేసి ఇచ్చారు కదా, టీ తాగుంటుంది కదా. ఈ అనవసరమైన రీజన్తో, చాలా సిల్లీ రీజన్తో దివ్యాకి వేసింది. ఎందుకు వేసిందంటే మాధురి గారు దివ్యాకి వేయమని చెప్పి వీళ్ళతో డిస్కషన్ అవుతుంది. ఎవరికి వేస్తావు నువ్వు, మా దివ్యాకి వేస్తేనే నేను ఇస్తాను అని అన్నది. అప్పుడు సరే ఓకే నేను వేస్తాను, ఎందుకంటే ritu కి టార్గెట్ భరణి గారు ఉన్నారు, తిరిగి దివ్య ఉన్నది, అందుకని చెప్పేసి ఈ సిల్లీ రీజన్తో వేస్తుంది. వీళ్ళిద్దరి మీద చాలా ఆర్గ్యుమెంట్, దివ్య కూడా చాలా చెప్తుంది ఈ సిల్లీ రీజన్తో వేయడం అనేది చాలా తప్పు, నువ్వు ఇంకేదైనా రీజన్ ఉంటే చెప్పు అంతేగాని చెప్పేసి. అంటే లేదు నీ మానిటర్షిప్ సరిగ్గా లేదు, నువ్వు అసలు సామాను పెట్టాలి, నువ్వు చాలా నెగ్లెక్ట్గా ఉన్నావు, అది ఇది అని చెప్పి చాలా అవుతుంది. దివ్య కూడా ఓకే నా మిస్టేక్ అయిందని చెప్తున్నాడు కదా, ఒక సామాను పెట్టకపోవడం నా యొక్క మిస్టేక్, అదే నేను చేసిన మిస్టేక్ అంతే అని చెప్పేసి అని అంటుంది. ఓకే నువ్వు మిస్టేక్ నువ్వు ఒప్పుకున్నావు కదా అంతే, నాకు ఇంకేం లేదని చెప్పేసి ఎండ్ చేసేస్తుంది. అప్పుడు మాధురి గారు వీళ్ళిద్దరు ఎవరైనా ఒకరు సెలెక్ట్ చేసుకోవాలి కనుక దివ్యాకే చెప్తుంది, నీ యొక్క ఏంటి మానిటర్ అది సరిగ్గా లేదు, అసలు నాకు అసలు నచ్చలేదు అదని. అవునులేండి మీకు ఎప్పుడు నేను ముందు నుంచి నచ్చటం లేదు కదా అందుకని చెప్పేసి అని అంటే, నువ్వు నాకు నచ్చటం లేదని చెప్పేసి అంటుంది. దివ్యానైతే చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మళ్ళీ బాల్ అది వేయడం జరుగుతుంది కదా. బాల్ అది వేసినప్పుడు గౌరవ్ పట్టుకుంటాడు. గౌరవ్ పట్టుకుని గౌరవ్ ఏమో సంజనాకి ఇస్తాడు. సంజన ఎవరికి వేస్తుందంటే భరణి గారికి, రాముకి. ముందు రాముకి వేస్తుంది. రాముకి వేసి ఏంటంటుందంటే, నన్ను నలుగురు మనుషులు వచ్చి బెడ్ మీద నుంచి దించేస్తున్నంటే నువ్వు చేంజ్ చేయాలి కదా, ఆడవాళ్ళు ఆడవాళ్ళు ఆడాలి, మగవాళ్ళు మగవాళ్ళు ఆడాలి, ఆ విధంగా చెయ్యొచ్చు కదా నువ్వు, అది నువ్వు చేయలేదు. తర్వాత నాకు ఒంట్లో బాగోలేదు, బాగోకపోతే ఇమీడియట్గా నన్ను అక్కడి నుంచి వెళ్ళిపోమని అంటావు, నాకు ఒకలాగా భరణి గారు కూడా ఒంట్లో బాగోదని ఆయన మాత్రం నువ్వు కెప్టెన్సీ దాంట్లోనే ఉంచుకున్నావు, నన్ను మాత్రం తీసేసావు, ఆ మాత్రం నీకు ఏంటి హ్యుమానిటీ లేదా అది ఇదని చెప్పి మాట్లాడుతుంది. అప్పుడు రాము ఏమంటాడు, రాము చాలా గట్టిగానే మాట్లాడతాడు. రాము తర్వాత నిన్నేమో ఆయన ఏం తర్వాత కూడా నువ్వు నాకు ఉండమన్నది ఎందుకంటే ఆ భరణి గారు చెప్పారు కనుక నువ్వు ఉండమన్నావు అంతేగాని అంతకంటే ఇంకేమీ లేదని అంటుంది. అప్పుడు రాము ఏమంటాడంటే, మేడం వినండి మీరు, అక్కడ అది టాస్క్ జరుగుతుంది, టాస్క్ జరుగుతున్నప్పుడు నేను అక్కడ కండిషన్ చేంజ్ చేయలేను, ఎందుకంటే బిగ్ బాస్ రూల్స్ ఏం పెట్టాడు, అందరూ కలిసి ఆడాలన్నాడు. కలిసి ఆడాలన్నప్పుడు ఆడవాళ్ళు ఆడవాళ్ళు సపరేట్గా, మగవాళ్ళు మగవాళ్ళు సపరేట్గా ఎలా ఆడుతాం? ఒకవేళ మీకు ఆడడం ఇష్టం లేకపోతే మీరు పక్కకి వెళ్ళిపోవచ్చు కదా, మీరు పక్కకి వెళ్ళిపోవాలి అంతేగాని నన్ను అనడం ఏంటి అసలు మీరు, అది తప్పు. నేను ఆ సిచ్యువేషన్లో మా మదర్ ఉన్నా మా సిస్టర్ ఉన్నా నేను ఇలాగే చేస్తాను అని చెప్పేసి అని అన్నాడు. తర్వాత ఏంటంటే డాక్టర్ డాక్టర్ అంటే భరణి గారికి చెయ్యి బాగోలేదు. చెయ్యి బాగోలేదు కనుక ఆయన కూడా అందరి హౌస్ మేట్స్ పర్మిషన్ తీసుకుని నేను ఆయన ఉంచాను, అంతే తప్ప నా యొక్క డెసిషన్ ఏం కాదు. తర్వాత మిమ్మల్ని కూడా ఫస్ట్ వెళ్ళమన్నాను, తర్వాత ఉండమని ఎందుకన్నానని ఆయన చెప్పారని కాదు. ఆయన ఏమన్నారంటే నాకు కెప్టెన్గా నువ్వు సరిగ్గా తీసుకో డెసిషన్, అంతే, రేపొద్దున నువ్వు తప్పు అవ్వకు అని చెప్పేసి ఆయన అన్నారు. అంతేగాని సంజనా గారిని ఉండమను, సంజనా గారిని వెళ్ళిపోమని చెప్పేసి ఆయన నాకు ఎటువంటి సలహాలు ఇవ్వలేదు. కావాలంటే వీడియో ప్లే చేయమనండి, చూద్దామని చెప్పేసి అని అన్నాను. తర్వాత నువ్వు ఇప్పుడు ఆ మాట మాట్లాడతా. తర్వాత టాస్క్ గురించి కూడా మాట్లాడతా. సంజనా గారు టాస్క్ గురించి కూడా మాట్లాడతాను. ఏంటంటే నువ్వు టాస్క్లో సరైన డెసిషన్ తీసుకోకపోవడం వల్ల అదంతా అయిందని అంటే, నేను అక్కడ కెప్టెన్ని నేను ఒక్కడిని కాదు, ఆ కెప్టెన్ని నేను, కానీ సంచాలకులు ఇద్దరున్నారు. సంచాలకులు ఇద్దరున్నప్పుడు డెసిషన్ అనేది ఇద్దరి మధ్యన ఉంటుంది. అప్పుడు నిజమే అసలు రాము కరెక్ట్గానే చెప్తున్నాడు, ఇమాన్యుల్ అని చేస్తాడు రాముని. అసలు ఎవరు ఇమాన్యుల్కి వేయకుండానే అందరూ రామును పట్టుకున్నారు ఆ టాస్క్లో. నీ వలన అయిపోయిందని, నీ వలన అయిపోయింది ఏంటి, ఈయన రైట్ చేస్తున్నాడు. ఒకటేంటంటే అది సంజన ఏమంటుందంటే నువ్వు రైట్ చేస్తున్న దాని మీద స్టాండ్ అయి ఉండొచ్చు కదా, రాము చేసిన మిస్టేక్ అదే, స్టాండ్ అయి ఉండకపోవడమే, ఇద్దరిది కలిపి ఉంటుంది కనుక ఆ డెసిషన్ అనేది నేను ఒక్కడే తీసుకోలేకపోయానని చెప్పాను అంటే నీ వల్లనే మాకు ఆ మార్క్స్ తక్కువైపోయాయని చెప్పి సంజన గారు బాగా మాట్లాడడం అనేది జరుగుతుంది. ఇప్పుడు నెక్స్ట్ భరణి గారితో ఏం మాట్లాడుతుందంటే, భరణి గారిని నామినేషన్ చేస్తుంది. ఏంటంటే మీరు వెనకుండి రాముని నడిపించారు అని చెప్పేసి, అసలు మీకు ఒంట్లో బాగోకపోతే మీరు ఉండొచ్చు, పక్క వాళ్ళకైతే హ్యుమానిటీ లేదు అది ఇది అనేసరికి హ్యుమానిటీ అనేసరికి కానీ హ్యుమానిటీ గురించి మాట్లాడారు కనుక నేను చెప్తున్నాను, హ్యుమానిటీ ఉంది కనుకనే నాకు ఎంతో ఇష్టమైన లాకెట్ని మీ గురించి నేను త్యాగం చేశాను, మీ గురించి నేను త్యాగం చేశాను, అది మర్చిపోయారా? అప్పుడు ఏమన్నారు, నాకు త్యాగం చేసిన వాళ్ళ జోలికి నేను వెళ్ళను అన్నారు. కానీ మీరు ఏం చేశారు, జోలికి రావడం కాదు, నా జోలికి వచ్చారు మీరు అని చెప్పేసి అని. తర్వాత ఏమంటాడంటే నేను రాముకి ఎటువంటిది నేను చెప్పలేదు, ఒకటే చెప్పాను, నేను కెప్టెన్గా ఉన్నావు నువ్వు ఆలోచించుకుని సరైన డెసిషన్స్ తీసుకో, సలహా ఒకటే ఇచ్చాను కనుక సంజనా గారిని బయటకు పంపించు, ఇంట్లో ఉండమని చెప్పి నేను ఎటువంటి సలహా వేయలేదు. ఒకవేళ కావాలంటే వీడియో ప్లే చేయమనండి, చూపిస్తాను. తర్వాత చూస్తా సంజనా గారు ఏంటో భరణి గారు ఏంటో అనేది ఆడియన్స్ తెలుస్తుందంట. సంజనా గారు ఏంటో భరణి గారు ఏంటంటే అంటే ఏంటి అంటే నేను తప్పు మీది కరెక్ట్ అని చెప్పేస్తానంటే నేను అనలేదు, అలాగని ఆడియన్స్ అనే వాళ్ళు చూస్తారు కదా అని చెప్పేసి భరణి గారు కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ కదా, అది చాలా ఫైర్ అయిపోయారు. ఏయ్ ఆగునన్న అది మాకు నచ్చలేదు భరణి గారు మాటలు మాట్లాడి ఏయ్ ఆగునని చెప్పని కంప్లీట్ చేయని అని చెప్పేసి గట్టిగా అంటారన్నమాట. అది కొంచెం ఇదిగా నడిపించింది. అంత ఫైర్ అవ్వాల్సిన అవసరమా అని చెప్పేసి ఆయన అంటే నా ఫైర్ ఏంటో నేను చూపిస్తాను ముందు రాముతో చెప్తాడు, ఇంకా నేను ఊరుకున్నాను ఇంక అంతే అని చెప్తాను అంటాను. తర్వాత బాండింగ్స్ గురించి మాట్లాడుతున్నా. బాండింగ్స్ అంటే ఉంటాయి, కొంతమంది కొందరితో ఉంటాయి అంతే తప్ప అంటే వాళ్ళకే వాళ్ళ వలన నా ఆట నేను ఎటువంటి ఆట పాడు చేసుకోలేదు. నేను ఎవరికి ఎప్పుడు ఏ హెల్ప్ చేయాలో వాళ్ళకి చేస్తున్నాను, బట్ నా ఆట నేను ఆడుతున్నాను, ఎవరు నువ్వు అనాల్సిన అవసరం లేదు, నా ఆట నేను పాడు చేసుకున్నాను అని చెప్పి చాలా ఎక్కువగానే భరణి గారు చాలా మంచిగానే ఆర్గ్యూ చేస్తారు, పాయింట్స్ పెడతారు. అంత రైజ్ అవ్వడం అవసరమే అంటే అవసరమే కొంత అందరూ అనుకుంటున్నారు ఏంటంటే ఇప్పుడు ముసుగు తీసాడు అని చెప్పి, ముసుగు తీసి ముందు స్టార్టింగ్లో కూడా అన్నాడు. ఏమన్నాడంటే నా ఫైర్ ఎప్పుడు చూపించాలో అప్పుడు చూపిస్తాను, మాట వస్తే నేను ఫైర్ చూపించను అని చెప్పేసి అని అంటాడు. ఇప్పుడు వీళ్ళిద్దరూ ఉన్నారు కదా, వీళ్ళిద్దరూ ఉన్నప్పుడు తెలుగు రాదు ఈయనకి, వాళ్ళిద్దరు వాదనలు అర్థమయ్యాయో తెలియదు. ఏమంటాడు, ఇద్దరిలో రాముకి నాతో బాండింగ్ ఎక్కువ ఉన్నది, అందుకని రాము సేవ్ చేసి భరణి గారిని నామినేట్ చేస్తున్నాను అని చెప్పి చెప్పడం జరుగుతుంది. తర్వాత ఆయేషా ఉంది. ఆయేషాకి ఎలాగైనా తనూజ తీసుకోవాలి, ఒకవేళ ఇప్పుడు దొరకకపోయినా నెక్స్ట్ వీక్ అయినా నేను వేస్తానని చెప్పి అనుకున్నది ఆయేషా. తర్వాత ఆ బాల్ వేసినప్పుడు నిఖిల్ చేతిలో పడుతుంది. నిఖిల్ చేత చాలా ఫైట్ చేస్తుంది ఆయేషా అందరూ. తర్వాత నిఖిల్ అయితే ఇవిడ పట్టుకొని ఉంటాడు. ఇంకా ఆయేషా అలిగేసి అలుగుతుంది, ఏంటి మన ఏంటి మనం అనుకున్న దాని ప్రకారం బాల్ నాకు ఇవ్వాలి కదా, నాకు ఇవ్వకుండా నువ్వెందుకు పట్టుకున్నా అది ఇది అని చెప్తుంది. లైవ్లో జరుగుతుంది, పట్టుకున్నావని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. లోపలికి వెళ్ళిపోయి ఏడుస్తుందంట. ఏడ్చి మరి తర్వాత బయటకు వస్తుంది. బయటకు వచ్చి నాకు బాల్ నాకు ఇవ్వమని అది ఇది అని చెప్తాను అంటుంది. అప్పుడు ఏమంటాడంటే నిఖిల్, ఓకే బిగ్ బాస్ని అడుగుతాను, బిగ్ బాస్ ఇచ్చేయమనంటే నేను ఇచ్చేస్తానని చెప్తాను అంటాడు. బిగ్ బాస్ ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వడు. తర్వాత సంచాలకగా ఉన్నారు కదా, ఎవరు కెప్టెన్ kalyan ఉంటుందిగా, అడుగుతుంది ఏమంటే అడుగుతుంది ఏంటంటే బాల్ని తీసుకోవచ్చు అంటే మీ ఇష్టం, మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉంటే మీరు తీసుకోండి అని చెప్తాను అంటాడు. అప్పుడు తర్వాత నెక్స్ట్ నిఖిల్ ఏమో ఇచ్చేస్తాడు, ఆయేషాకి ఇస్తాడు. ఆయేషాకి ఇచ్చినప్పుడు ఆయేషా మాట్లాడిన మాటలు చూడండి ఏమంటుందంటే, నువ్వు నీ వలన మిగతా ఆడవాళ్ళందరికీ అన్యాయం జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది. తర్వాత మంచిగా బాగా ఆడినా కూడా వాళ్ళకి సపోర్ట్ లేకుండా నీ సపోర్ట్ చేయడం వల్ల మిగతా వాళ్ళకి ఇది ఉంది. ఇంకా ఈ హౌస్లో అటువంటి జరగడానికి వీలు లేదు. ప్రతి వాళ్ళు నాన్న అని చెప్పేసి తర్వాత ఒక లవర్ని పెట్టేసుకుంటే పైకి వెళ్ళిపోతారు. ఇంకా లవర్ బాండింగ్ కానీ నాన్న బాండింగ్ కానీ ఇటువంటి ఏ బాండింగ్స్ చూడడానికి వీలు లేదని అనేసరికి అక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఇలా మొహాలు చూసుకుంటారు. ఏంటా ఇది మెయిన్ ఉండేమో అండ్ ritu ఒకటి ఇలా చూసేసుకుంటారు, తర్వాత kalyan కూడా ఇలా అవుతాడు. అటువంటి వీలు లేదు. ఎవరు ఇండివిజువల్గా ఆడండి, ఇండివిజువల్గా పైకి రండి, ఇండివిజువల్గా గెలవండి, అంతేగాని ఈ బాండింగ్స్ అని చెప్పేసి తర్వాత ఏంటంటే సపోర్ట్ అని చెప్పేసి అంటే నేను అసలు ఊరుకోను అని చెప్పేసారంటే తర్వాత నువ్వు ఇప్పుడు ఈ సిచ్యువేషన్ నేనంటే ఏమని ఏం చేస్తావు సార్, పక్కకి వెళ్ళిపోయి ఏడుస్తూ ఉండి నాన్న నాకు హెల్ప్ చేయలేదు అని చెప్పేసి అని అంటావు, నీకు ఇది సిచ్యువేషన్ ఇది అని చెప్పేసి గట్టిగా అంటే చాలా మాట్లాడుతుంది. మాట్లాడితే అంతవరకు తనూజ చాలా ఓపికగా వింటుంది. లాస్ట్కి ఏమంటుందంటే తనూజ అయిపోయిందా అని చెప్పి అయిపోయింది నువ్వు చెప్పు అని చెప్పేసి అంటుంది. అంటే ఏంటన్నా నువ్వు ఇండివిజువల్గా ఆడాలి అని అన్నావు కదా, చాలా మంచి పాయింట్ చేసింది. ఇండివిజువల్గా ఆడాలి అన్నావు కదా, ఓకే నువ్వెక్కడ ఇండివిజువల్గా ఆడావు ఇప్పుడు? నిఖిల్ బాల్ పట్టుకున్నాడు, నాకు బాల్ ఇవ్వలేదు అని చెప్పేసి అన్నావు. మా మధ్యన మా మధ్యన ఆల్రెడీ డిస్కషన్ అయిపోయింది, అందుకని చెప్పేసి ఈసారి నాకు రావాలి. అదే మరి మేము కూడా ఆట అదే ఆడుతున్నాం. ఒకళ్ళు ఒకళ్ళు అనుకుంటున్నారు తర్వాత నీ తర్వాత ఇది, నీ తర్వాత ఇది అని చెప్పేసి ఒకళ్ళు ఒకళ్ళు మాట పట్టుకొని మాట తీసుకుని అదేవిధంగా మేము ఆడుతున్నాం. నువ్వు ఇప్పుడు ఎలాగ ఆడావో ముందు మేము అనుకున్నామని చెప్పేసి ఎలాగన్నా అలాగే మేము కూడా అనుకుని ఆడుతున్నాం. ఇంకేంటి ఇండివిజువల్ గురించి అంటున్నావా? ఇండివిజువల్గా అంటే నువ్వు ఇండివిజువల్గా బాల్ పట్టుకొని అప్పుడు చెయ్యు, నువ్వు ఇండివిజువల్గా పట్టుకోలేదు, ఒకళ్ళ దగ్గర నుంచి నువ్వు సపోర్ట్ హెల్ప్ తీసుకుని చేస్తున్నావు కదా. ఇండివిజువల్గాలిటీ గురించి నువ్వు మాట్లాడే హక్కు నీకు కూడా లేదని చెప్పేసరికి ఆయేషా స్టన్ అయిపోయి నార్మల్గా అయిపోతుంది.
తర్వాత ఏమంటుంది, తర్వాత ఏంటి బాండింగ్స్ నా వల్ల మిగతా వాళ్ళు అన్యాయం అయిపోతున్నారు అది ఇది నాకు ఒక సిచ్యువేషన్ చెప్పమ్మా అని అంటుంది. సార్ నాకేం గుర్తులేదని. మరి గుర్తు లేకుండా చెప్పకుండా నన్ను ఎలా చెప్తున్నావు, నన్ను ఎలా అంటున్నావు అసలు నువ్వు చెప్పు అని అంటుంది. నిజమే కదా, సిచ్యువేషన్ చెప్పు మరి. నేను నీ ఒక్కదానే చూస్తానా అని చెప్తాను. నీ ఒక్కదాన్ని చూడ నీకు గుర్తులేదని మరి అప్పుడు వెయ్యకు, ఆ మాట అనకు నువ్వు. ఎందుకంటున్నావు మరి ఆ మాట నువ్వు? సపోర్ట్ తీసుకోవద్దానంటావు, మరి నువ్వు సపోర్ట్ తీసుకుని ఇండివిజువల్గా ఆడాలంటావు, మరి నువ్వు ఇండివిజువల్గా ఆడుతున్నావా? లేదు కదా. మరి ఇవన్నీ వదిలేసి నన్ను అంటున్నావు మాట. లేదు నాకు మాత్రం ఇంకా నువ్వు ఏ బాండింగు లేకుండా ఎవరి సపోర్టు లేకుండా నువ్వు నువ్వు ప్రూవ్ చేసుకో, అప్పుడు చూస్తాను నేను అని అంటుంది. తనూజ ఈ మాటలు కూడా అనాల్సింది, నిన్ను నేను ప్రూవ్ చేసుకునేదేంటి, నీ ఎదురుగా ప్రూవ్ చేసుకు, నా ఆట నేను ఆడతాను, నా ఇష్టం అని అనాల్సిందే. మళ్ళీ ఇంకోటి ఏముంటుంది ఆయేషా, ఈసారి నువ్వు బాండింగ్ పెట్టుకుని ఏమైనా చేస్తే నువ్వు ఎప్పుడుసారి బాండింగ్ పెట్టుకొని నువ్వు ఆట ఆడతావు అన్నిసార్లు నేను వచ్చి ఇదే మాట అంటాను అని చెప్తున్నాను. చాలా ధైర్యంగా అందరికీ ఛాలెంజ్ చేసినట్టు అన్నాను. నువ్వు ఎప్పుడు బాండింగ్ పెట్టుకొని నువ్వు దాంతో సపోర్ట్ చేసుకుని ఆడతావో అన్నిసార్లు నేను నీ దగ్గరకు వచ్చి ఇదే మాట అంటాను అని చెప్పేసి అన్నదన్నమాట. ఈ విధంగా వీళ్ళిద్దరి మధ్య అవుతుంది. నెక్స్ట్ తనూజ ఎవరికి వస్తుందంటే సుమన్ శెట్టికి. సుమన్ శెట్టికేనా? సుమన్ శెట్టికి వేస్తుంది. ఆ సంజన గారికి వస్తుంది, సుమన్ శెట్టికి వస్తుందో? సుమన్ శెట్టికి నెక్స్ట్ ఎవరు వీళ్ళు కదా, సుమన్ శెట్టికి అవుతుంది. ఆయేషా మాట్లాడుతుంది అన్నమాట. ఈ విధంగా మాట్లాడుతున్న తర్వాత ఉన్న వాళ్ళలో సంజనాకి ఏంటేస్తాడంటే సుమన్ శెట్టి సంజనాతో, సారీ అండి మధ్యలో, సుమన్ శెట్టి సంజనాకి నెక్స్ట్ నామినేషన్ సంజనాకి అంటే సంజనాకి మాట్లాడుతున్నప్పుడు ప్రతి వాళ్ళ పక్క వాళ్ళు గొడవలాడుతుంటే నువ్వు హా హా నవ్వుతూ ఉంటావని చెప్పి అంటే నువ్వు బాగా ఎంజాయ్ చేస్తావు, అలా కాదు, నువ్వు ఎవరితోనైనా నీకు ఇది అవుతున్నప్పుడు నువ్వు వాళ్ళని ఆపడానికి ప్రయత్నం చేయాలి, కానీ నువ్వు గట్టి గట్టిగా నవ్వుతూ నువ్వు ఎంజాయ్ చేస్తావంటే అది నా నేచరు, నేనేం చేయను. ఎందుకంటే సుమన్ శెట్టి ఏదో వెయ్యాలని చెప్పి సంజనాకి వేశాడు తప్ప అంతకంటే ఏ రీజను లేదు. ఇప్పుడు సంజన సుమన్ శెట్టిలో ఆయేషా ఏంటంటే తిన్నే తీసేస్తుంది కదా, తనూజాని తీసేస్తుంది అనమాట. అది అవుతుంది. నెక్స్ట్ ఏమవుతుందంటే నెక్స్ట్ మళ్ళీ కెప్టెన్ ఉన్నాడు కదా, తనకి ఒక పవర్ ఇస్తాను, నువ్వు ఎవరినైనా ఒక సింగిల్ నామినేషన్తో ఎలిమినేట్ చేయొచ్చు అంటే రాముకు చేస్తాడు. రాముకు చేసి ఏంటంటాడంటే ప్రతి వాళ్ళు కెప్టెన్స్ నువ్వు సరిగ్గా ఆ టాస్క్లో నువ్వు సరిగ్గా చేయలేదు అని చెప్పి అందరూ అంటున్నా, నువ్వేమంటున్నావు, లేదు నేను కరెక్ట్గా చేశానని నువ్వు అంటున్నావు, కానీ నీ తప్పు నువ్వు ఒప్పుకోవటం లేదు, అందుకనే నేను నామినేట్ చేస్తున్నానంటే తప్పు ఒప్పుకోలేదని నామినేట్ చేస్తున్నాను అంటే అవును దానికే నేను నామినేట్ చేస్తాను, ఇంకేమీ లేదు. ఓకే ఇద్దరు ఉండాలి, ఇద్దరు మీ ఇద్దరి డిస్కషన్స్ వలన అక్కడ టాస్క్ అనేది తప్పు అయింది, కానీ నువ్వేం చేయాలి, నీది కరెక్ట్ అన్నప్పుడు నువ్వు అక్కడ స్టాండ్ తీసుకో, నువ్వు అక్కడ స్టాండ్ తీసుకోలేదు, అది నువ్వు చేసిన తప్పు, తర్వాత నీ తప్పుని నువ్వు ఒప్పుకోవటం లేదంటే ఓకే గుడ్ అని చెప్పేసి వెళ్ళిపోతాడు రాము. ఇప్పుడు నామినేషన్లో పూర్తిగా భరణి గారి ఫ్యామిలీ అయితే వచ్చేస్తుంది. భరణి గారు వాళ్ళిద్దరు కూతుర్లు ఎవరు, దివ్య, తర్వాత తనూజ, తర్వాత వాళ్ళ తమ్ముడు రాము, తర్వాత సపోర్టివ్గా ఉన్న సుమన్ శెట్టి కూడా వస్తాడు కదా. తర్వాత తనూజ, వీళ్ళైతే నామినేషన్లోనికి వస్తారు. కానీ ఓటింగ్ ప్రకారం చూస్తే తనూజ మాత్రం టాప్లోనే ఉన్నది. మరి చూడాలి. మరి నేను చెప్పిన ఈ రివ్యూ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే ఏం చేయాలి, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేసి వీడియో మొత్తం చూసే ఉంటారని అనుకుంటున్నాను. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. Okay, bye.